ఆహ్, ఇక్కడ దాదాపుగా అరవై రకాల గ్రేప్స్ వెరైటీస్ దొరుకుతాయి. కాబట్టి మేము రెండు సంవత్సరాల నుంచి ప్రతి ఫిబ్రవరిలో మేము వస్తామండి.
లాస్ట్ ఇయర్‌కి, ఈ ఇయర్‌కి ఏమైనా డిఫరెన్స్ కనిపిస్తుందా సార్?
ఆహ్, డిఫరెన్స్ ఏం లేదండి. మెయిన్‌గా జనాల్లో ఎప్పుడు హార్వెస్టింగ్ టైమ్ అనేది కరెక్ట్‌గా తెలియకపోవడం వల్ల అందరూ హార్వెస్టింగ్ ఎండింగ్ టైమ్‌కొస్తున్నారు.
ఓకే.
ఆహ్, దానివల్ల ఆహ్, అన్ని రకాలు లభ లభించట్లేదు అంతే.
ప్రతి ఇయర్ ఏ టైంకి పెడతారు సార్?
ఫిబ్రవరి మొదటి వారంలో ఆహ్, మనకు హార్వెస్టింగ్‌కొస్తాయి కాబట్టి అప్పుడు దాదాపుగా అరవై రకాలలో మనకు మాక్సిమం వెరైటీస్ అన్నీ దొరుకుతాయి.
ఇప్పుడు అన్ని టైప్స్ ఆఫ్ గ్రేప్స్ మీరు టేస్ట్ చేసారా సార్?
చేయలేదండి. చేయలేదు.
ఓకే. ఇప్పటి వరకు మీరు ఎన్ని ఏది నచ్చింది మీకు బాగా?
నేను ఒక పది రకాలు టేస్ట్ చేసుంటాను అంతే. ఆహ్, ఆహ్, సీడ్‌లెస్ బ్రా ఆహ్, సీడ్‌లెస్‌లో బ్లాక్ వెరైటీ, థామ్సన్ రెడ్, ఆహ్, ఇంకా గ్రీన్‌లో మనకు కిస్మిస్ వెరైటీ, ఇవి మాత్రం మనకు టాప్ మంచిగా నచ్చు స్వీట్ ఎక్కువుంటాయి.
హ్మ్. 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 ఏమైనా కొన్నారా సార్?
ఆ! తీసుకున్నామండి.
ప్రైజెస్ ఎట్లా?
ప్రైజెస్ బయటతో పోల్చుకుంటే డబుల్ ప్రైస్ ఉంటుంది.
ఓకే.
బట్ ఇక్కడికి ఫ్యామిలీతో పాటు వస్తే ఏందంటే మనకు ఒక సాటిస్ఫాక్షను. మనమే కావాల్సినది కోసుకొని మనమే తీసుకుంటే అదొక మెయిన్ సాటిస్ఫాక్షన్ కోసమే జనాలందరూ వస్తారు.
హ్మ్. ఆ!
అందులో మేము కూడా అలానే వచ్చాం.